ఏపీలో నిన్న అసెంబ్లీలో జరిగిన వాదనలు కనుక మీరు వినుంటే బొండా ఉమా అలాగే పవన్ కళ్యాణ్కి సంబంధించి పొల్యూషన్ మీద ఒక వాదన జరిగింది. అదొకసారి ఏం మాట్లాడారో విన్న తర్వాత మనం మాట్లాడాం. ఓకే రైట్, ఒకసారి బయట ప్లే చేయండి.
ప్లాస్టిక్ ని నిరోధించడం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాను. దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. కానీ ఫ్యాక్టరీల పొల్యూషన్ అధ్యక్ష, ఇక్కడే ఉన్నారు కృష్ణయ్య గారు, చైర్మన్ గారు. పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారో తెలియట్లు కానీ రామ్కీ పరిశ్రమ అధ్యక్ష, ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు. ఆయనే చెప్పారు ఆయన నోటెంట, చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని, ఈ ఫార్మాస్యూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, అలాంటి వాటి మీద చర్య తీసుకోండి అని. దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష.
మున్సిపాలిటీస్ పనిచేయాలి. Everything you cannot completely directly correlate with pollution control board. అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో లేదంటే నాకు తెలియదు, కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను. ఇది అందుబాటులో ఉండరు, ఇవన్నీ తప్పు. రాగానే గౌరవ మనకి చైర్మన్ గారికి కూడా చెప్పాను, first pollution control board open చేయమని. అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధం లేదు, ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాను. ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేసిన he has open it. ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటుంది. దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసింది అది అధ్యక్ష. కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలి. అసలు వెళ్తే కొంత సమాధానం, ఎందుకంటే first of all there is heavy extensive employment shortage ఉంది, దానికి అదొక మేజర్ సమస్య. అలాగే వారు లేవనెత్తింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది, యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ. అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదన్నా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు అధ్యక్ష.
నాగేశ్వర్ గారు, అది నిన్న ఏంటంటే ప్రతిపక్షం లేదు కాబట్టి ప్రతిపక్ష పాత్ర కూడా వాళ్లే పోషించారు అని చెప్పి నిన్న అన్నారు. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వంలో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి, అసలు ఏం జరిగింది, ఎక్కడ ప్రాబ్లం అని చెప్పడానికి ఇది ఒక స్ట్రాటజీగా అనుకున్నారు. కానీ అక్కడ జరిగిన కొన్ని విషయాలని చూస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తోంది. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ పేరు తీసుకున్నారు బొండా ఉమా. అండ్ ఇప్పుడు అంతర్లీనంగా ఏమనిపిస్తుంది అంటే పెద్దవాళ్ళకి అంటే తెలియకుండానే బొండా ఉమా ఫ్లూక్లో పవన్ కళ్యాణ్ పేరు తీసుకున్నారు, అందుబాటులో ఉండరు, ఆయన చెప్తేనే చేస్తామని చెప్పి అనేంత పరిస్థితి ఉందంటారా?
అంటే అసలు ఏముంది అనేది మనకు తెలియదు అంతర్గతంగా ఏం, కానీ ఇద్దరు చెప్పింది వాస్తవం. ఒకటి, పొల్యూషన్ భయంకరంగా సముద్రంలో వదులుతున్నారు, నదుల్లో వదులుతున్నారు, ఇది వాస్తవం. మీకు విశాఖపట్నం ఉదాహరణ చెప్తాను మీకు. అక్కడ పొడిమడక అనే గ్రామానికి నేను వెళ్ళాను కూడా. అక్కడికి అచ్యుతాపురంలో ఇండస్ట్రీస్ ఉన్నాయి. బ్రాండెక్స్ అనే company, Sri I think Sri Lankan company, under government company. So ఆ బ్రాండిక్స్ అనే కంపెనీకి కొన్ని సంవత్సరాల క్రితం నేను వెళ్ళాను. ఆ కంపెనీకి I think one రూపీకి ఎకర్ చొప్పున ల్యాండ్ ఇచ్చినట్టున్నారు, నైంటీ నైన్ ఇయర్స్ లీజ్ అయితే లీజ్కు. వాళ్ళు ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారంటే కొన్ని వేల మంది, ఒక మూడు వేలు నాలుగు వేల మంది ఉమెన్కి, అది కూడా ఒకరు ఆరు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఆరు వేలు ఇచ్చే శాలరీ. కానీ అది వదిలిన వ్యర్థ పదార్థాలు పొడిమడక దగ్గర అనుకుంటా, నాకు గుర్తున్నంత వరకు కొన్ని ఏళ్ళ క్రితం ఆడ పదివేల మంది మత్స్యకారులకు ఉపాధి లేకుండా చేసేసారు. అందువల్ల ఇండస్ట్రియల్ పొల్యూషన్ నదుల్లోకి సముద్రాల్లోకి కలుస్తున్నదన్నమాట నిజం, దాంట్లో ఏమీ డిస్ప్యూట్ లేదు మీకు. అది అన్ని నదుల్లో కనబడుతుంది ఇది. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్లు పెట్టి వాటిని వదలాలి, కానీ అది చాలా కాస్ట్లీ ప్రాసెస్.
కరెక్ట్.
అందువల్ల వదులుతారు. ఇప్పుడు కంపెనీలు ఇది ఒకటే కాదు, మీకు ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్ గ్యాసెస్ చూడు రాత్రిపూట వదిలేస్తుంటారు.
అన్ని కంపెనీస్. అవును అవును
So this is a reality. Pollution control board అనే బోర్డు అనేది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందా అంటే అనుమానాస్పదమే. సో అందులో డౌట్ లేదు. అది కానీ pawankalyan అన్న మాట కూడా నిజం. యాక్షన్ అంటూ తీసుಕೊಂಡು మొదలు పెడితే ఎన్ని ఇండస్ట్రీలు మిగులుతాయో కూడా తెలియదు.
కరెక్ట్.
ఎందుకంటే it's a wide spread problem. ఇది ఒక్క రోజులో పవన్ కళ్యాణ్తో స్టార్ట్ అయింది కాదు, పవన్ కళ్యాణ్తో పోయేది కాదు. సో అందువల్ల ఇండస్ట్రియల్ పొల్యూషన్ ట్యాకిల్ చేస్తూ అంటే ఎవరు andhrapradesh ఇండస్ట్రీ కూడా రాడు. ఎందుకంటే ఇంకో చోట ఏది పట్టించుకోని స్టేట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతారు.
అవును,
ఇప్పుడు ఏమో రాష్ట్రాల మధ్య ఇన్వెస్ట్మెంట్ కొరకు పోటీ, రాజకీయ కారణంగా అయితే ఏ కారణమైనా కావచ్చు.
పోటీ నడుస్తుంది. అవును,
మనకు ఆ అమర్ రాజా పైన జగన్ ప్రభుత్వం రెస్ట్రిక్ట్ పెడితే వెంటనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆహ్వానించింది.
batteries, yeah,
మీకు ఇలా మీకు కేరళలో కైటెక్స్ విషయంలో అక్కడ గవర్నమెంట్కు కైటెక్స్కు మధ్య ఘర్షణ వస్తే మన ప్రత్యేక హెలికాప్టర్ పంపి ఆ కైటెక్స్ ఎండీని తెలంగాణకు పట్టుకొచ్చారు. సో నిన్న కాక మొన్న బెంగళూరులో traffic, బ్లాక్ బక్ బెంగళూరులో ట్రాఫిక్ బాగా ప్రాబ్లం, అక్కడ సీఈఓ అనడంతోనే లోకేష్ వెంటనే రా అన్నాడు.
black buck, yeah, black buck కూడా అక్కడ. కరెక్ట్. వెంటనే లోకేష్ ట్వీట్ చేశారు. అవును,
ఇలా కాంపిటేటివ్ ఇండస్ట్రియల్ ఇకో పాలసీ ఎన్విరాన్మెంట్లో మనం బతుకుతున్నాం. అందువల్ల pawankalyan అన్న దాంట్లో కూడా రియాలిటీ ఉంది. కానీ but somewhere it has to begin కదా. అది ఒక్క రోజులో ఒక్క రాష్ట్రంలో జరగదు, దేశమంతటా జరగాలి.
కరెక్ట్,
అప్పుడు దేశంలో కూడా ఏమవుతుందంటే ఏంటి, ఇక్కడ ఇండియాలో కనుక మనం స్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోయి ఇంకో థర్డ్ వరల్డ్ కంట్రీలో మళ్ళీ ప్రొడక్షన్ షిఫ్ట్ చేస్తారు.
వేరే దేశంలో. ఓకే ఓకే, ఇది
సో అందువల్ల it's a bigger problem. అయితే మీరు అన్నట్టు ఇది రొటీన్గా అయితే ఒక మెంబరు ఒక మినిస్టరు ఇద్దరు కూడా ఒకే కూటమికి చెందినవారు, ఇందులో ఏమీ పొలిటికల్ డిఫరెన్సెస్ లేవు.
కరెక్ట్.
అందులో రామ్కీ పేరు తీశారు, అది వేరే క్వశ్చన్ అది.
ఓకే,
కానీ ఫండమెంటల్గా ఎందుకు అంటే ఇది ఆ pawankalyan janasena నాయకుడు, bondauma తెలుగుదేశం ఎమ్మెల్యే కనుక ఛాలెంజ్ ఇది.
కరెక్ట్.
సో అక్కడ ఛాలెంజ్ ఇచ్చింది. మరి ఇది నిజంగానే తెలియకుండానే ఆ నాయకత్వానికి జరుగుతుందా అనే చర్చ మొదలైంది. అంటే అలా pawankalyan కార్నర్ చేసినట్టు జరిగిందా కదా అని. బట్ అది వెరీ డిఫికల్ట్ టు స్పెక్యులేట్. కొన్నిసార్లు పర్సనల్ డైమెన్షన్స్ కూడా ఉంటాయి, వ్యక్తిగతమైన విభేదాలు ఉంటాయి, వివాదాలు ఉంటాయి.
ఓకే,
సో లేదు కొన్నిసార్లు యాక్సిడెంటల్గా కూడా డిస్కషన్ ఇంకో టర్న్ తీసుకోవచ్చు.
జరిగి ఉండొచ్చు.
భేద కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో తన సభ్యుల్ని మీరు pawankalyan పైకి ఎగదోసేటువంటి వాతావరణం ఉందని నేను అనుకోను.
రైట్.
చంద్రబాబు నాయుడు ఏం pawankalyan వదులుకోవడానికి ఇప్పుడు ఏదో రెడీగా ఉన్నాడు అనుకుంటే అది పొరపాటు. అది
ఎందుకంటే డయాస్ మీద బ్రదర్ అని లేకపోతే అన్నయ్య అంటూ లోకేష్ మాట్లాడుతూ ఉంటారు, చంద్రబాబు కూడా చాలా ప్రియారిటీ ఇస్తూ ఉంటారు. క్షేత్రస్థాయిలో అక్కడక్కడ janasena tdp కి మనకు కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. కానీ దీంతో కొంచెం ఎక్కడైతే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో ఇంకొంచెం రచ్చ రాజేసినట్టుగా అక్కడ డిస్కషన్ అవుతుంది.
అంటే కాన్ఫ్లిక్ట్స్ అనేది రెండు ఒకే రాజకీయ పార్టీలోనే కాన్ఫ్లిక్ట్ ఉంటాయి. మీకు ఒకే రాజకీయ పార్టీలో కూడా మీకు ఆ కాంపిటీషన్ ఉంటుంది. ఒకే పార్టీలో కూడా ఇద్దరు ఆస్పిరెంట్స్ ఉంటే వాళ్ళ మధ్య ఘర్షణ ఉంటుంది. రాజకీయాలంటేనే పదవుల ఘర్షణ కదా. అందులో రెండు పార్టీలు అయినప్పుడు ఒక ఎమ్మెల్యే సీటే ఉంటుంది. మీకు pawankalyan పిఠాపురం వస్తే వర్మకు సీట్ రాకుండా పోయింది, ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తారన్నాడు, ఇప్పటివరకు ఇవ్వలేదు.
అవును,
మీకు ఒంగోలులో బాలినేని జనసేనకు వస్తే ఆటోమేటిక్గా ఆ tdp నాయకులకు ఇబ్బందికరంగా ఉంటుంది.
కరెక్ట్.
సో ఇది ఎక్కడైనా జరిగేటువంటి అంశమే. ఎందుకంటే రెండు పార్టీలు అటు janasena ఎక్స్పాండ్ కావాలనుకుంటుంది, tdp నాయకత్వంలో అది దానికి రెసిస్టెన్స్ ఉంటుంది, ఎందుకంటే మా సీట్లు తీసుకెళ్లారని. ఇది రోజు రోజుకు ముదురుతుంది కూడా. ఎందుకంటే జనసేనకు ఇప్పుడు ట్వంటీ వన్ సీట్స్ వచ్చాయి.
అవును
నెక్స్ట్ టైం మళ్ళీ ట్వంటీ వన్కి ఒప్పుకుంటారా? ఇప్పుడు బీహార్లో మనం చూడడం లేదా, కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు అడుగుతోంది, ఈ ఇండియా కూటమిలో చిరాగ్ పాస్వాన్ ఎన్డీఏలో ఎక్కువ సీట్లు అడుగుతున్నాడు, ముఖ్యమంత్రి పదవి కావాలంటున్నాడు చిరాగ్ పాస్వాన్.
అవును
జనసేనకులు రేపు అసహనం మొదలవుతుంది, pawankalyan ముఖ్యమంత్రి కావాలి అని. వాళ్ళు శాశ్వతంగా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత లోకేష్ ఆ ముఖ్యమంత్రి కావటానికి జన సైనికులు ఎందుకు pawankalyan కావాలంటారు? They want Pawan Kalyan to be the C M.
Correct correct.
అందువల్ల ఆ సీఎం పోస్టులు రెండు ఉన్నాయి కదా, ఒకటే ఉంటుంది కదా. అందువల్ల నీకు ఆ ఘర్షణ అనివార్యంగా వస్తుంది.
అంటే ఇప్పుడు డిస్కషన్ ఎందుకంటే
అంటే మ్యూచువల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మ్యూచువల్ డిఫరెన్సెస్ ఉంటాయి.
డిస్కషన్ ఎందుకంటే అసెంబ్లీ అన్నది అందరూ చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏపీలో ఇంకొంచెం రాజకీయ ఇది ఎక్కువ పరిపక్వత ఎక్కువ కాబట్టి ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో అలాంటి పేరు తీసుకొని డిప్యూటీ సీఎం పేరు తీసుకొని మాట్లాడారు అని అంటే ఏదో ఉంది అని చెప్పి ఆ డిస్కషన్ జరుగుతుంది.
అంటే డెఫినెట్గా డిస్కషన్ ఆ పాసిబిలిటీ ఉంటుంది, కానీ అది ఏమై ఉంటుంది అనే దానికి ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ పైన ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు చేశారు. సో అది మా tdp నాయకత్వమే చేయించిందా అని చర్చ జరిగింది కూడా. కానీ ఈ నాయకత్వం ఈ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ పైన చేయించాల్సిన అవసరం ఉంటుందా? నేను జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళకి ఏం పోటీగా రావడం లేదు కదా. కానీ జూనియర్ ఎన్టీఆర్ పైన ఆ రకమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత ఏ చర్య తీసుకోకపోవడం అనేది ఇష్యూ అయిపోతుంది. మీకు అదో పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది.
ఓకే, దాని మీద క్లారిటీ ఎవరు ఏమి
ఎందుకు మరి జూనియర్ ఎన్టీఆర్ పైన అది కూడా అసభ్యకరంగా మా ఆయన తల్లి పైన ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేసినాక, అదేదో నార్మల్ విమర్శ కాదు కదా, చాలా అవమానకరంగా అన్నాడు కూడా.
అవును మాట్లాడారు. అవును.
ఇప్పటికీ చంద్రబాబు నాయుడుని అలా అవమానించినందుకు జగన్ ఎవరిపైన చర్య తీసుకోవాలని ఇప్పటికి ఇప్పటికీ మాట్లాడుకుంటాం. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు చర్య తీసుకోవాలని ఆన్సర్ లేదు. ఏదో మందలించారని తమ అనుకో కొంత అనుకూలంగా ఉండే పత్రికల్లో ఫీలర్ వార్తలు రాయించుకున్నారు తప్ప బహిరంగంగా ఏ చర్య తీసుకున్నది లేదు కదా.
ఓకే,
సో అందువల్ల ఇలాంటివి లేనప్పుడు ఏమవుతుందంటే అనుమానాలు పెరగటానికి స్కోప్ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు టార్గెట్ పవన్ కళ్యాణ్గా ఒక ఒక పార్టీ సభ్యుడు మాట్లాడినప్పుడు సహజంగానే ఆ ఊహాగానాలు వస్తాయి. కానీ ఇప్పటికిప్పుడు రాజకీయ వాతావరణం చూస్తే అదేదో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ కావాలని టార్గెట్ చేస్తుంటారని అనుకోను.
వస్తాయి.
అది కేవలం యాక్సిడెంటల్గా జరగచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఉండవచ్చు కూడా.
ఓకే, దీని మీద ఎవరైనా క్లారిఫికేషన్ ఇవ్వే అవకాశం ఉందంటారా?
రాజకీయాల్లో క్లారిఫికేషన్లు ఎందుకుంటాయి?
ఉండవు.